అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం ఇవాళ దాకా ఒక ఎత్తు, ఇవాళ నుంచి మరో ఎత్తు. B R S party working president K T R ఈరోజు ఆ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత తరపున రోడ్ షో చేయబోతా ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రచార రంగంలో దిగి ఆయన కూడా రోడ్ షో చేస్తూ ఉన్నారు. నవంబర్ నెల వచ్చేసింది. నవంబర్ పదకొండవ తారీఖు పోలింగ్ జరగబోతూ ఉంది. అంటే పోలింగ్కి కొద్ది రోజులు మాత్రమే వ్యవధి ఉంది. అన్ని పార్టీల్లో టెన్షన్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తెలంగాణ రాజకీయాలని మలుపు తిప్పే ఎన్నిక. ఏ పార్టీ బలమెంతో, ప్రభుత్వం మీద ప్రజల వ్యతిరేకత ఉందో లేదో తేల్చబోయేటువంటి ఎన్నిక. ఎందుకు ఇది చాలా కీలకమైన ఎన్నిక నేను అంటున్నానంటే, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత మోస్ట్లీ ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఉండొచ్చు. ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఎందుకు ఉంటుంది అంటే, ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యాడు. చాలామంది జాయిన్ అయ్యారు కదా, కానీ దానం నాగేందర్ వేరు. దానం నాగేందర్ మిగతా ఎమ్మెల్యే లాగా నేను పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి లేదు. ఆయన మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశారు కాంగ్రెస్ బీఫామ్ మీద. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేసిన తర్వాత ఇక పార్టీ మారలేదని చెప్పడానికి ఎక్కడ అవకాశం ఉంది? పార్టీ మారినట్టు టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, క్లియర్గా ఉంది. సో కాబట్టి దానం నాగేందర్ మీద, మిగతా తొమ్మిది మంది మీద అనర్హత వేటు పడిద్దో లేదో తెలియదు, కానీ దానం నాగేందర్ మీద ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది. ఈ ఖైరతాబాద్ అనేది జూబ్లీహిల్స్ని ఆనుకొని ఉంటుంది. జూబ్లీహిల్స్, ఖైరతాబాదు రెండు ఆనుకొని ఉండే నియోజకవర్గాలు. ఇక్కడ ఎవరైతే గెలుస్తారో మోస్ట్లీ ఆ ప్రభావం ఖైరతాబాద్ మీద ఉంటుంది. ఖైరతాబాద్ సిట్టింగ్ ఏమో బీఆర్ఎస్, సిట్టింగ్ సీటు బీఆర్ఎస్ది, కానీ ఆడ ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి జాయిన్ అయ్యాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నమ్మకంతో జాయిన్ అయ్యాడు కాబట్టి అతన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఉంటుంది. అక్కడ గెలవాలంటే ఇప్పుడు జూబ్లీహిల్స్లో గెలవాలి. ఈ జూబ్లీహిల్స్ కూడా అంతే, బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం, కానీ గెలవాలి కాంగ్రెస్. ఎందుకు గెలవాలి? రేపు ఖైరతాబాద్లో గెలవాలంటే ఇక్కడ జూబ్లీహిల్స్లో గెలవాలి. అందులో హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీకి బలం లేదు అని ఒక ప్రచారం ఉంది. రేవంత్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో ఉంది అనేటువంటి ఒక ప్రచారం ఉంది. ఈ రెండు ప్రచారాలు అబద్ధం అని నిరూపించుకోవాలంటే జూబ్లీహిల్స్లో గెలవాలి. సహజంగా ఉప ఎన్నికలు ఎప్పుడు కూడా గవర్నమెంట్కి అడ్వాంటేజ్గా ఉంటాయి. గవర్నమెంట్లో ఉండి కూడా ఉప ఎన్నికల్లో గెలవలేకపోయారంటే అది రేవంత్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత ఉన్నట్టు లెక్క. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా గెలవాలి అనేది రేవంత్ రెడ్డి గారి తాపత్రయం, కాంగ్రెస్ పార్టీ యొక్క తాపత్రయం.
మరి బీఆర్ఎస్కి ఎందుకు గెలవాలని తాపత్రయం? ఇది గెలిస్తేనే, ఈ సిట్టింగ్ సీటు కాపాడుకుంటేనే రేపు ఖైరతాబాద్ సిట్టింగ్ సీట్ని కాపాడుకోగలరు, తర్వాత జీహెచ్ఎంసీ పీఠాన్ని కాపాడుకోగలరు. ఆ జీహెచ్ఎంసీ సిట్టింగ్ సీటు కూడా బీఆర్ఎస్ది, కానీ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆవిడ. కేశవరావు గారు కూతురు విజయలక్ష్మి గారు జీహెచ్ఎంసీ మేయర్, ఆమె బీఆర్ఎస్, కానీ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో మారారు. ఆ జీహెచ్ఎంసీ పీఠాన్ని కొట్టాలి అంటే బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా జూబ్లీహిల్స్లో గెలిచి తీరాలి. అంటే ఇది ఒక వేవ్ క్రియేట్ చేసింది. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధికారాన్ని కోల్పోయింది మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా, ఒక్క స్థానం కూడా రాలేదు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బోల్తా పడింది, అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానంలో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానం లాస్యానంద అనేటువంటి ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోతే ఉప ఎన్నిక వస్తే ఆ సిట్టింగ్ స్థానంలో అధికార కాంగ్రెస్ గెలిచింది. సో బీఆర్ఎస్ క్రమక్రమంగా క్రమక్రమంగా లూజ్ అవుతూ వస్తుంది. లేదు ఇప్పుడు కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చి మళ్ళీ కేసీఆర్ వైపే చూస్తున్నారు, కేసీఆర్ గవర్నమెంటే కావాలని కోరుకుంటున్నారు అనేది బీఆర్ఎస్ ఏదైతే ప్రచారాన్ని నమ్మిస్తూ వస్తుందో అది నిజమని ప్రూవ్ చేసుకోవాలంటే జూబ్లీహిల్స్లో గెలవాలి, సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలి. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోకపోతే ఇప్పుడు దాకా బీఆర్ఎస్ చేసిన ప్రచారం అంతా ఉట్టిదే, సోషల్ మీడియా ప్రచారం అన్నట్టు వెళ్ళిపోతుంది. కాబట్టి ఇటు కేటీఆర్కి ఇటు రేవంత్కి ఇద్దరికీ కూడా ఇది చాలా కీలకమైనటువంటి ఎన్నిక. వీరిద్దరు ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఎన్నిక. కేటీఆర్ రేపు ముఖ్యమంత్రి కావాలి అంటే కేసీఆర్ తర్వాత ఆ పార్టీకి అన్ని కేటీఆరే కదా, ఆయన ప్రెసిడెంట్, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్. కేసీఆర్ తర్వాత ఆ పార్టీ పగ్గాలు చేపట్టేది కేటీఆరే. నిజానికి ఈసారి బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వచ్చి ఉంటే ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాడు కేటీఆర్. రేపు బీఆర్ఎస్ అధికారం రావాలి, కేటీఆర్కి లైఫ్ ఉండాలి, కేటీఆర్ సీఎం కావాలంటే ఆ పునాది జూబ్లీహిల్స్ నుంచి పడాల్సిందే. అందులో హైదరాబాద్ అంటే కేటీఆర్, జూబ్లీహిల్స్ అంటే కేటీఆర్, డెవలప్మెంట్ అంటే కేటీఆర్, ఇది బీఆర్ఎస్ చేసుకునేటువంటి ప్రచారం. అది జూబ్లీహిల్స్ ప్రజలు నమ్ముతున్నారా లేదా ఎన్నికల్లో తేలిపోయే అవకాశం ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై నాలుగు ఈ మూడు ఎన్నికల్లో కూడా మాగంటి గోపీనాథ్ గారు గెలిచారు. వాళ్ళ సతీమణికి టికెట్ ఇచ్చారు. ఇన్నిసార్లు గెలిచినటువంటి కుటుంబం, అందులో రెండుసార్లు వాళ్ళ పార్టీ నుంచే, టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచే గెలిచాడు. మరి అలాంటి చోట ఓడిపోతే బీఆర్ఎస్ పార్టీకి చాలా ఇబ్బంది. అందులో ఇక్కడే గవర్నమెంట్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు. గవర్నమెంట్లో ఉండి ఓడిపోతే మైనస్ జనాలంతా రేవంత్ రెడ్డి గారు వద్దనుకుంటున్నారు, ప్రభుత్వమే తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అందులో బీసీ క్యాండిడేట్కి ఇచ్చి కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. ఇది జనం అనుకునేటువంటి ప్రమాదం ఉంది. సో వీరిద్దరి లైఫ్కి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. ఇదేదో మాగంటి సునీత గారికి లేదు నవీన్ యాదవ్కి ఇంపార్టెంట్ ఎన్నిక కాదు, ఇది కేటీఆర్కి రేవంత్ రెడ్డికి ఇంపార్టెంట్ ఎన్నిక. దీని నుంచి వచ్చేటువంటి ఖైరతాబాద్ ఉప ఎన్నిక, దీని నుంచి తర్వాత వచ్చేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నిక, వీటిలో సత్తా చాటాలంటే ముందు జూబ్లీహిల్స్లో సత్తా చాటాలి. మరి ఎవరు గెలవటానికి స్కోప్ ఉంది అంటే చాలా టఫ్ ఫైట్ ఉంది, చాలా టఫ్ ఫైట్ ఉంది. కొన్ని ఏరియాలో కాంగ్రెస్, కొన్ని ఏరియాలో బీఆర్ఎస్. డివిజన్ల వారీగా రహమత్ నగర్, యూసఫ్ కూడా కాంగ్రెస్ గట్టిగా ఉంది. బోరుబండ, తర్వాత ఎర్రగడ్డ, వెంగళరావు నగరు, శ్రీనగరు ఆ ఏరియాలో బీఆర్ఎస్ గట్టిగా ఉంది. షేక్పేటలో మిక్స్డ్గా ఉంది. సో కొన్ని కొన్ని ఏరియాలు కొంతమందికి ఉన్నాయి. ఏరియాలో ఎంత ఓట్ బ్యాంకు ఏ పార్టీ వైపు వస్తుంది అనేటువంటిది మాత్రం ఇక్కడ కీలకంగా కాబోతుంది. ప్రధానంగా కాంగ్రెస్ మాత్రం యూసఫ్ కూడా రహమత్ నగర్ మీద ఎక్కువ నమ్మకం పెట్టుకుంది, అవి వన్ సైడ్ అయితే అని అనుకుంటుంది, అలా ప్లాన్ చేసుకుంటుంది. ఇవాళ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు. మైనార్టీ ఓట్లు ఇక్కడ చాలా ఎక్కువ, దాదాపు ఒక లక్ష పైగా ఇక్కడ మైనార్టీ ఓట్లు ఉన్నాయి. అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి ఎంఐఎం మద్దతు కూడా ఉంది కాబట్టి దాంట్లో మేజర్ ఓట్ బ్యాంకు కాంగ్రెస్ వైపు వస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క అంచనా. ఈ minority vote bank plus B C vote bank, ఈ ఓట్ బ్యాంకు కాంగ్రెస్ని జూబ్లీహిల్స్లో గెలిపిస్తుంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. బీఆర్ఎస్ అనుకుంటుంది రేవంత్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత, మాగంటి కుటుంబం మీద ఉన్నటువంటి సానుభూతి, బీఆర్ఎస్ పార్టీకి కేటీఆర్కు ఉన్నటువంటి ఇమేజు, ఇవన్నీ కలగలిపి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, మాగంటి సునీతనే గెలుస్తుంది అనేటువంటిది బీఆర్ఎస్కున్న నమ్మకం. వీళ్ళకున్న అడ్వాంటేజ్లు ఇవి, వాళ్ళకున్న అడ్వాంటేజ్లు అవి, వీళ్ళకున్న మైనస్లు. వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీకి ఏమో పార్టీ ప్లస్ క్యాండిడేట్ మైనస్. క్యాండిడేట్కి పెద్దగా ఏమీ తెలియదు, పెద్దగా ప్రచారంలో దూసుకెళ్ళలేకపోతున్నారు ఆవిడ. గట్టిగా ఉపన్యాసం ఇచ్చే వ్యక్తి కదా, ఆమెకు రాజకీయాలు కొత్త, రాజకీయాలు పెద్దగా తెలియదు. కాంగ్రెస్ పార్టీలో ఏమో Congress party minus candidate plus. అభ్యర్థికి మంచి కొద్దిగా పర్లేదు, బీసీ బిడ్డ, చదువుకున్నోడు, సరే బీఆర్ఎస్ పార్టీ వాడు రౌడీ అని ప్రచారం చేసినప్పటికి కూడా దానికంటే కూడా కొంత మంచి పేరే ఉంది, కానీ పార్టీ మీద వ్యతిరేకత ఉంది. ఏం జరగబోతోంది అనేటువంటిది చూడాలి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పోలింగ్ మేనేజ్మెంట్ చాలా ముఖ్యం.